ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा అమృతంగమయ.
హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
చదువులన్నీ చదివి సంకటంబున పెట్టి చచ్చిపాయే. చదువు చదివిన వాని చదివేమి చదువయ్యా విశ్వదాభిరామ వినరవేమా అన్నాడు. ఆయన చదువు ఆయన తల్లిదండ్రులకు, చదువుకున్న వాళ్ళు మహానుభావులు బాధపడద్దు నాయన, ఇది నిత్యం, ఇది యథార్థమైనటువంటి ముచ్చట. చదువుకున్న వాళ్ళకు తల్లిదండ్రికి, వాళ్ళ భార్య పిల్లలకు, వాళ్ళ వితసుత బాంధవులకే పనిచేస్తుంది అది, ఇతరులకు పనిచేయదు. బ్రహ్మ విద్య, ఆ బ్రహ్మ విద్య ఎప్పటి నుంచి త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపారం, కలియుగం, ఇప్పటి మహాయుగం, ఈ నాలుగు కలిస్తే మహాయుగం ఐదోది. ఈ యుగాలు యుగ యుగాలుగా యుగ పురుషుడై ఆ గురుమూర్తే ఉన్నాడు, కానీ వేరే వస్తువు ఉన్నదంటే అది భ్రమ. చాలామంది అనుకుంటున్నాం రాముడు దేవుడు, రాముడు దేవుడు, రాముడు దేవుడు కాడు నాయనా, ఆదర్శవంతుడు. ప్రజలకు, తల్లిదండ్రికి, భార్యకు, హితసుత బాంధవులకు, అన్నదమ్ములకు ఆదర్శపు మూర్తి. ప్రజలు అన్యద్దనడు, నాకు ప్రజలే కావాలన్నాడు. అందుకు రాముని రాజ్యంలో సుభిక్షంగా జరిగింది కాలం. నెలకు మూడు వర్షాలు కురిసి కురిసినాయి. ఎటువంటి యొక్క రాముడు పోతుంటే రాజ్య ప్రజలంతా ఏడుసుడంటే ఏడుసుడు, ఒల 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 పోసుకుంటే వెళ్ళిండ్రు. అందుకు రాముడు సగం దూరం పోయి మళ్ళీ వచ్చిండంట.
మళ్ళీ వస్తే దశరథ నాయనా అన్నాడు. తండ్రి గారు నాయనా అని వెనుకకు మళ్ళీ వస్తుంటే అయోధ్య ఇడిచి అరణ్యం పోయేటప్పుడు అయితే దశరథ మహారాజు సంబరపడ్డాడట. బా, నా కొడుకు నన్ను ఏదో అడుగుతందుకే వస్తుండు కదా, వద్దనుకొని పోయిన నా సుతుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నా శ్రీరామచంద్రమూర్తి నన్ను ఏదో అడిగేతందుకు వస్తుండని ఉప్పొంగుతుందట ఆయన హృదయం దశరథ మహారాజుకు. వచ్చి అడిగిండంట, నాయన తండ్రి అంటే ఆయన అడిగితే అస్సలు ఏనుగులు లొట్టుపీటలు కట్టి ధనము ధాన్యము డబ్బు రాజ్యం ఎంత అయినా ఇస్తందుకు సిద్ధంగా ఉన్నాడు. ఎవరు? దశరథ మహారాజు. కానీ ఆయన వచ్చి ఏమడిగిండంటే, నాయన తండ్రి ఒక గుణపం ఈ నాయన నాకన్నాడు. గుణపం అంటే ఏంటి నాయన? గుణపం గడపార. నాయనా నాకు ఒక గుణపం ఏంటి కొడుకా, ఈ గుణపం ఏం చేస్తావురా రామచంద్ర, నువ్వేమో అడుగుతావు అనుకుంటే కదా కొడుకా, నన్ను అన్యాయం చేసి గుణపం అడిగితివా నాయనా అన్నాడు. ఎందుకయ్యా ఈ గుణపం అని అడిగితే, తండ్రి నేను ఈ యొక్క ప్రకృతి విహారమైనటువంటి ఫలములు బుధిస్తే అడవిలో నాకు కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాలు పెరుగుతాయి నాయనా, నాకు ఇవన్నీ నిర్వీర్యం కావాలంటే లోపల ఉన్నవి తినాలి నాయన, భూమిలో ఉన్న కందమూలాలు తవ్వుకొని తినాలి కదా నాయన నేను అని ఆ కందమూలాలు తవ్వుకొని తినాలని గడపారడుగుతున్నా నాయన గురుదేవా తండ్రి అని అన్నాడట. అంటే అందుకు రామచంద్రమూర్తి అందుకే కందం ప్లస్ అర్థం, కందార్థం అంటే దాంట్లో ఉన్నటువంటి ఆ యొక్క అమృత రసము, అర్థం కందం ప్లస్ అర్థం. కందం అంటే గడ్డ దుంప, మళ్ళీ అర్థం అంటే అందులో ఉన్న సారాంశం. అందుకు కందార్థముల రూపకంగా భాగవత కృష్ణయ్య రాసిండు. శ్రీమద్ పరశురామ నరసి సీతారామస్వామి శిష్యుడు భాగవత కృష్ణయ్య రాసినటువంటి కొలనిపాక ఆయన సొంత గ్రామం, ఆయన పుట్టిన ఊరు. ఆయన మూడు వందల తొంభై కందార్థాలు రాసి ప్రజలకు వంచిపెట్టిండు నాయన. అచల సిద్ధాంతం అంటే గొప్పది నాయన, దానికంటే గొప్పది ఇంకొకటి లేదు. అది గొప్పది ఉన్నదా, గొప్పది దానికంటే ఉన్నదంటే తెలియని వాడు అజ్ఞానం. ఇక అంటే ఇక పశువులలోనే పశువులు ఉన్నారు నాయన, మానవ మృగాలు కూడా చాలామంది ఉన్నారు నాయన, తెలియనటువంటి వాళ్ళు, ఖండించేటువంటి వాళ్ళు, కానీ తెలియదు వాళ్ళకు, తెలియక ఇది కాదు అని అంటారు. రాముడు నేను దేవుణ్ణి అనలే, కృష్ణుడు కూడా నేను దేవుణ్ణి అని ఎక్కడన్నా అన్నాడా నాయన? ఎన్ని పుస్తకాలు చదివిరు మీరు? అయ్యా నేను కృష్ణుడు దేవుడు అని అన్నాడా? అన్నాడా నాయన నేను దేవుణ్ణి అన్నాడా? అనలే అన్నాడా? దేవుణ్ణి అని ఎప్పుడు రామచంద్రమూర్తి శ్రీకృష్ణ భగవానుడు అనలేదు. మనం పోల్చినము, అవి ఆ వర్ణించినము, ఆయనకు నామాలు శతకోటి నామాల గలవాడవు నాయనా నువ్వని మనమే పోల్చినము నాయన. అప్పుడు వాళ్ళు దేవుణ్ణి అనలే, కానీ నేను దేవుణ్ణి అనలేదు వాళ్ళు. నేను సాధకుని, నేను సాధకుడేనే, ఎప్పుడైనా సేవకుడేనే అన్నారు. కానీ దేవుడు అనేవాడు మాత్రం నేను దేవుడు, దేహం ఉన్నోడు దేవుడు అని అనలేదు నాయన. అన్నాడంటే మాత్రం ఇక ఇది తెలియంతనం, ఎక్కడ అనలేదు. నేను చదువుకోలేదు, మీరు ఏ వేదాంతాలు చదివిన వేదం అంటే ఏమిటి? వేదం ప్లస్ అంతం, వేదాలు లేవు అన్నప్పుడు ఒక ఆయన కామెంట్ పెట్టిండు నాకు, మన వివి రెడ్డి గారు నాది అది ఇంటర్వ్యూ చేసిండు. వేదాలు లేవు నాయన, వేదాలు ఉన్నాయంటే వేదాలు వాళ్ళ కోసమే వల్లించుకున్నారు కానీ వేదాలు లేవంటే వేదాలు లేవనడం కానీ నీకు తెలిసి తెలియకపోలేదు అమ్మగారు, తెలిసే ఉండొచ్చు కానీ వేదాలు వేదాలు లేవనడం కరెక్ట్ కాదు అన్నారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి అడిగితే నేను చెప్తాను ఆయన, నేను వేదాలు లేవు, వేదాలు మనమే సృష్టించుకున్నాం. కలియుగంలో పేర్లు ఎట్లా పెట్టుకున్నామో వేదాలు అట్లా పెట్టుకున్నాం, దేవుళ్ళని అట్లా పెట్టుకున్నాం, గుళ్ళు అట్లా పెట్టుకున్నాం, గోపురాలను అట్లా అన్నీ మానవుడే కట్టిండు. ఇంకా వేరే వాళ్ళు కట్టలే. ఈనాడు కాదు ఏనాడు రాముడైనా కట్టొచ్చు, రంగడైనా కట్టొచ్చు, కృష్ణుడైనా కట్టొచ్చు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా కట్టొచ్చు. కానీ మానవులు కట్టినే నిర్మించినవి అవి. దేవుడు ఒక సినిమాల దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా. మనుషులు చేసి దేవుళ్ళని పెట్టుకున్నాం మనం, కానీ మనలా దేవుడు చేసిండు. ఇల్లు పాత వడగవచ్చన్నా, కొన్నాళ్ళు ఏలిన కొంప పాత వడగవచ్చన్నా, ఇల్లు పాత వడగవచ్చే ఎల్లకాలము ఏలినిల్లు, ఇల్లు పాత వడగవచ్చే ఎల్లకాలము ఏలినిల్లు, మళ్ళీ గడదామంటే కుదరదు మైమతో గట్టిన కొంప, ఇల్లు పాత వడగవచ్చన్నా, కొన్నాళ్ళు ఏలిన కొంప పాత వడగవచ్చన్నా, కొన్నాళ్ళు ఏలిన కొంప పాత వడగవచ్చన్నా. అంటే ఇల్లు అంటే ఏమిల్లు? దేవుడు కట్టిన ఇల్లు మనది. ఏ నాయనా, ఈ కొంప తల్లి గర్భంలో అన్నపానీయములతోటి కట్టినటువంటి మన తండ్రి దేవుడు కట్టిన ఇల్లు ఇది. కానీ ఈ దేహమే కానీ ఈ దేహము దేవాలయం ఎందుకైందంటే ఇంట్లో దేవుడు ఉన్నాడు, ఇంట్లో ఈ దే దేహములో దేహి ఉన్నాడు. దేహి ఉండి మనల్ని నడిపిస్తుండు, మాట్లాడిస్తుండు. ఇంకా ఏదన్నా పొరపాటు అయితే మీరు అడగొచ్చు నాయన, నేను చెప్తాను. కానీ నేను దేవుడను అని రామచంద్రమూర్తి అనలేదు నాయన, శ్రీకృష్ణ భగవానుడు అనలేదు నాయన. అంటే అక్కడ వరమిచ్చి యుగ పురుషుడు ఆయన, యుగ యుగాలుగా త్రేతాయుగములా ఎందుకు ఇచ్చిండు వరం అంటే అక్కడ పదహారు వేల గోపికా స్త్రీలు ఎందుకు అయిందంటే రామవతారముల మునికుమారులు వాళ్ళు, నైనిషారణముల నైనిషారంలో మునికుమారులు అయితే రాముని చూసి రామభజన చేస్తుండ్రు. చేసుకుంటా రాముని చూసి ఆ మునులు మొత్తం గంజాయి స్వయంభూ అక్కడ నైనిషారణముల నేను చూసిన నాయన పోయి మొన్న ఆ గంజాయి దాగి రాముని చూసేవరకలా అతి సౌందర్యవతుడు కదా రామచంద్రమూర్తి, గొప్పవాడు, నీలమేఘముషాయ వర్ణము గలవాడు. ఆయన పదహారు కళలు ఉన్నాయి ఆయన దగ్గర. పోయి అందరు పోయి ముద్దు పెట్టుకుంటాము, కౌగలించుకుంటాము రామచంద్ర అని అంటే, నాయనలారా మీరు దూరం ఉండరు బిడ్డ, మీరు ఇప్పుడు రావద్దు నా దగ్గర. కానీ ఆ గడ్డాలు మీసాలన్నీ చూసి గంధువాసన చూసి వాళ్ళ దగ్గర నేను అయ్యా నేను ద్వాపార యుగములా నేను కృష్ణావతారం ఎత్తుతున్నా నాయన, అప్పుడు నాకు గోపికాశ్రీలై మీకు నేను భర్తనై ఉంటానయ్యా అని ఆ యొక్క రామావతారంలో చెప్పిన వాక్యము ద్వాపర యుగంలో పదహారు వేల గోపికా స్త్రీలు, ఎనిమిది మంది అష్టభార్యలు, అప్పుడు రాధ, వీళ్ళంతా ఉన్నారు నాయన. ఇది మళ్ళీ మళ్ళీ మీరు భాగవతంలో భారతంలో ఎలా చదివినా ఉంటుంది. నేనైతే చదవలేదు నాయన, కానీ పెద్దలు చెప్పంగా ఇన్న ఇన్న నిజమా కాదా, ఇది నిజమే కదా. మళ్ళీ ఇప్పుడు ఉన్నాయి అక్కడ చూస్తే కూడా ఉన్నాయి, అక్కడ మామూలుగా మనుషులు పెట్టి మానవులు పెట్టి కూడా ఉన్నాయి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.